అదే సపోజింగ్ మీరు డైలాగ్స్లో మూడు త్రీ టైమ్స్ చెప్పాలంటే డాన్స్ కూడా త్రీ టైమ్స్ చేయాలి. అంటే పెద్ద బీజం పెట్టుకుని, not బీజం బట్ చరణం పెట్టుకుని అది ఫుల్గా హిందీలో పాడాలి, ఆ తర్వాత తెలుగులో పాడాలి, ఆ తర్వాత తమిళ్లో పాడాలి. So it was that was and dance, and it's Prabhu sir dancing. It's not something that you can just do. Lip మారుతుంది, లిప్తో supposing the lip is different, it means something else in a language, in some other language it means something else. So he has to change the movement accordingly. So Hindi వర్జన్లో ఇద్దరు పెద్ద చేంజెస్ ఉండవు, బట్ చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి. There's always a sense of comparison. అంటే మూడు లాంగ్వేజ్ చేసేటప్పుడు, ఓ నేను తమిళ్లో బెటర్ చేశా, లేదు నేను తెలుగులో బెటర్ చేశా. ఒక్కొక్కసారి ఒక్కొక్క language. But lot of, like my director kept saying, "You speak Telugu very well, no, so your Telugu comes better." So అది ఆయన చెప్పిన మాట. పైగా ఏంటంటే ఈ బ్యాడ్ ఐడియాకి స్టార్ట్ చేసింది కూడా నేనే. సో వాళ్ళు ఏంటంటే తమిళ్ హిందీలో చేద్దామని అనుకున్నారు స్టార్టింగ్లో. నేను వచ్చి ఎందుకు, తెలుగులో కూడా మార్కెట్ ఉంది కదా, తెలుగులో కూడా చేద్దాం. సో చాలా ఎక్సైటెడ్గా ఐడియా వచ్చింది నాకు, బట్ ఎగ్జిక్యూషన్ అప్పుడు చాలా కష్టపడ్డాను.